ఒకప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ అందరికీ తెలిసిందే కదా, అసలు ఏమాత్రం కూడా నమ్మటానికి వీల్లేని పార్టీ. అంతకుముందు మునుగోడులో కమ్యూనిస్టుల మీద, లెఫ్ట్ రైట్ల మీద అపారమైన ప్రేమను కురిపించి చక్కనెత్తుకొని ముద్దులు పెట్టేసి అక్కడ సీట్లు సంపాదించేసి గెలిచేసి ఆ తర్వాత వాళ్ళ ముఖం కూడా చూడలేదు, ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు. అలాంటి కేసీఆర్కి ఈ రోజున మరి ప్రవీణ్ కుమార్ తన పార్టీని తీసుకొచ్చి వీళ్ళిద్దరు కలిసి ఒక ఒప్పందానికి వచ్చారు. మరి ఈ బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీ మరి వాళ్ళ చరిత్ర చేసుకుంటే మరి అధినాయకురాలు తను ఏం చేసిందంటే ఒకప్పుడు ఆ వాజ్పేయితో పాటు కలిసి పోటీ చేసి గెలిచి ఫస్ట్ రెండున్నర సంవత్సరాలు నేను యూపీలో మినిస్టర్గా చీఫ్ మినిస్టర్గా ఉంటాను, తర్వాత మీరు ఉండండి అంది. అంతేకాదు రాఖీ రోజున వెళ్ళి పాపం వాజ్పేయి గారికి రాఖీలు కూడా కట్టింది. అలాంటి ఆవిడ రెండున్నర సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆ మాటకు ఒప్పుకోకుండా తిరిగి అక్కడ నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, లేకుంటే రద్దు చేస్తాను అసెంబ్లీ అని చెప్పి అలాగా చేయించిన వ్యక్తి ఆమె. మరి అలాంటి పార్టీతో ప్రవీణ్ కుమార్ కలిసి ఉంటాం. అదేవిధంగా మా చంద్రశేఖరరావు దీంతో ఒప్పందం కుదరటం, ఇవన్నీ కూడా చూస్తుంటే అది రాజకీయాలు ఎంత రసవత్తరంగా ఉంటాయో అనేది రేపు పార్లమెంట్ ఎన్నికలు తెలుస్తుంది. ఎందుకంటే ఇద్దరూ ముదురులే. చంద్రశేఖర్ ముదురు అంటే వాళ్ళకన్నా ముదురు ప్రవీణ్ కుమార్. ఎందుకంటే ప్రవీణ్ కుమార్ మొన్నటి వరకు కూడా రేవంత్ రెడ్డి ఎలాంటి తిట్లు తిట్టాడో అలాంటి తిట్లే తిట్టాడు మన కేసీఆర్ని. వాళ్ళ పార్టీ గుర్తు గుర్తు ఏనుగు అనమాట. ఏనుగు నా పార్టీ గుర్తు కాబట్టి ఏనుగు మీద వచ్చి నీ యొక్క కోటను బద్దలు కొడతాను అని ఛాలెంజ్ చేశాడు. ఒకవేళ ఆయన కొట్టలేకపోయినా సరే రేవంత్ రెడ్డి కొట్టేటప్పటికి ఆ విజయం తందే అని ఒక యూఫోరియాలో ఉన్నట్టున్నాడు ఆయన. మొత్తానికి వీళ్ళిద్దరి ఐక్యత సఖ్యత ఎంతకాలం నడుస్తుందో, అది దానివల్ల ఏమైనా ఓట్లు రాలుతాయో, మునిగే పడవకి ఈ ప్రవీణ్ కుమార్ ఏమైనా ఆ పేస్ట్ అతికించి ఆ మునిగిపోకుండా కాపాడతాడో చూద్దాం ఏమవుతుందో రాజకీయాలు. ఎందుకంటే త్వరలోనే రాబోతున్నాయి, ఇంకో వారం రోజుల లోపల మనకి లోక్సభ ఎన్నికలు తేదీ నిర్ణయిస్తారు. అయిపోయిన తర్వాత మనకి త్వరగా అతి త్వరగా ఈ ఎలక్షన్ రిజల్ట్స్ రాబోతున్నాయి. మరి టీఆర్ఎస్ పార్టీ తన చేతులారా బీఆర్ఎస్గా మార్చుకొని నాశనం చేసి దేశానికి నేను నాయకుని అని ఫోజు కొట్టి, దేశానికే కాదయ్యా బాబు తెలంగాణ కూడా నువ్వు నాయకుడు కాదు అని చీకొట్టిన ప్రజలకి మరి ఈ పార్టీని నిలిపే నిర్పాలన ఉందో లేకుంటే ఊడ్చి పారేయాలనుందో అది రేపు లోక్సభ ఎలక్షన్స్ అయిందా తెలుస్తుంది. మరి ప్రవీణ్ కుమార్కి పెద్ద పోయేది ఏం లేదు ఆయన, ఎందుకంటే ఆయనకి ఉన్నది లేదు కాబట్టి పోయేది ఏముంటుంది? చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ప్రశ్నిస్తే పోయేది ఏముందని. అలాగే ఈయనతో జత కడితే ఆయనకి పోయేది ఏముంది? ఏమీ లేదు. కాబట్టి రాజకీయాలు రేపొద్దున ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మరి రాజకీయ వ్యూహాల్లో పాండిత్యం కలిగిన టక్కుల టమారి చంద్రశేఖరరావు తన పార్టీని నిలుపుకుంటాడో మరి గంగలో కలుపుకుంటాడో చూద్దాం.